ఇదే రా లోపల పొందారా ఇదిగో నేను కార్లో చెప్పినట్టు జ్ఞాపకం ఉన్నాయి కదా శాంతి శాంతి చూడమ్మా మన కార్ షెడ్ కీస్ తీసుకురా ఈ అబ్బాయికి ఆ పక్క గారి అద్దెకి ఇవ్వాలి నేనే గారు ఏ రాకూడదా నేనే ఈ డేట్ ని చెప్పుకుంటాను ఒకటి చెప్పాలి ఒకటి చూపించండి అది బెడ్రూమ్ ఇది డ్రాయింగ్ రూమ్ డ్రెస్సింగ్ రూమ్ ఇదే రీడింగ్ టేబుల్ ఇదే డైనింగ్ టేబుల్ నచ్చిందండి ఎవరు లోపల నువ్వేనా గద దిక్ కావాలి వచ్చింది అవునండి మా అమ్మ నమస్కారం అండి ఏం చేస్తున్నావు చదువుకుంటున్నాను ఏం చదువుతున్నావు అమ్మా నాన్న ఉన్నారా లేరండి అన్నయ్య ఉన్నా సరే పెళ్ళి అండి పెళ్ళి రెడ్ రెండి రెడ్ పెళ్ళేనా మరి పిల్ల పాప ఏమైనా పిల్లలాండి పెళ్ళా బొ పెళ్ళా బాపా ఇంకా ఏమీ లేదే తలసూరు పుట్టింది పంపించారు ఓహో అయితే ఇదేనా నాయనా చెరవండి అధికారాయని భార్యకి ఎన్నోనలాని ఎవడనే ఎవడనలా రాకంటే వంద పుట్టింది పంపిస్తారేతే అవును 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 నేను ఆ బయనటికి అన్నిటికీ సమాధానం నేను కరెక్ట్ ఏంటి కరెక్ట్ అబ్బాయి ఇంత ముందు అన్ని ఎంక్వైరీస్ అంటే తెలుసా అదేమిటి సార్ సార్ నలభై రూపాయలు చెప్పారు నలభై రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడి సార్ అదేం గోదాబ్ అది మాత్రం నలభై రూపాయలే మాట్లాడడానికి పెద్దవండి సార్ నీకెందుక ఆ గొడవ నువ్వు ఆ సున్న రూపాయల ముందుగా మారో నీ మేలు నేను జన్మ జన్మలకి సార్ గొడవ ఎగ్జామ్ చెప్పేది ఈ జన్మకిలా కానీ ఎక్కడో తండ్రి చూడమ్మా చిన్న మెతురు రాసేది ఏందో శరమ సదు ప్రేమైన అన్న నమస్కారములు క్షేమంగా చేరాను నేను ఇప్పుడు హాస్టల్లో లో ఉండడం లేదు తక్కు విద్యలో వేరే ఓ చిన్న గ చూసుకున్నాను కనుక నాకు ఇప్పుడు అంత డబ్బు అవసరం ఉండదు ఇదివరకు పంపిందాం సగం పంపితే చాలు సర్దుకోగలమ్ హాస్తి గడి చేసారు ఎవరు నడిచేసారు ఎవరు నడిచేసారమ్మా అన్నడు తమే నాన్న మరి ఎవరు నడిగను వీడు చేసిన బుద్ధి తగ్గు పనికి బుర్ర గోడ కేసు కొట్టుకోవాలి హాస్టల్లో ఖాళీ చేసి నా ఖర్చు తగ్గిస్తాడా వీడు హాస్టల్లో అయితే అన్ని సౌకర్యాలు ఉండేవి ఇప్పుడు ఆ గదిలో నీళ్ళకి నిప్పులకి స్నానానికి పానానికి ఏం చేస్తాడని ఏం అవస్థ పడతాడు ఇన్ని సంవత్సరాలు డబ్బు పంపించానే పెదోది ఒక్క ఏడాది ఒక్క ఏడాది పంపించలేకపోతానా నేను చూడండి ఇక చూడాలి నాకేదో భయంగా ఉంది భయం ఎందుకమ్మా ఈ వ్యాధి మనిషిని ఒకేసారి చూడు చంపలేదు చిన్నానికి ఉత్తరం రాసి తీర్పించు దగ్గర ఉండని ఎందుకైనా మంచిది అలాగేనండి ఎవరికమ్మా ఉత్తరం చిన్నానికి రాసా ఏమి లేదు నాన్న అందరూ క్షేమంగా ఉన్నామని మరెందుకు దాన్ని అట్ట నలిపేస్తున్నావు ఇది చదువు చదువు చిన్నాకి నమస్కారం అందరూ క్షేమం నాన్న నాన్న క్షేమంగానే ఉన్నాడు నువ్వు నువ్వు ఏ పాస్ అయ్యి పాస్ అయ్యి అదేనా నువ్వు రాసింది నిజం చెప్పు అదేనా అవును నాన్న కాదు అది కాదు నువ్వు రాసింది నువ్వేం రాసేవాళ్ళు అని చెప్తాను ఇక్కడ నాన్న దగ్గి దగ్గి రక్తం కప్పుకుంటున్నాడు ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నాడు నువ్వు వెంటనే రాకపోతే తలగుని కూడా పెట్టలేదు అవద్దా నిజం చెప్పు నా చెప్పు ఎంత పని చేశావు ఎంత పని ఇప్పుడు ఇప్పుడేమైందని ఇంకేం కావాలి నాకు చదువు రాదమ్మా అందుకని నా కన్న కూతురే నన్ను మోసం చేస్తుంది రాయవు కదా ఇంకెప్పుడు రాయవు కదా పరిస్థితి చూసి భయపడి తల్లి చిన్న బిఏ పాస్ అయ్యేదాకా నా ఛాయిలకు కూడా రావద్దని ఎవరితో చెప్పేశానమ్మా నేను చావనమ్మా నేను చావను